Hello guys, welcome back to my channel Varshi Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వచ్చేసి వీడియో పిన్ని వాళ్ళది హోమ్ టూర్ అయితే చేస్తూ ఉన్నాను. ఇక కొత్తగా షిఫ్ట్ అయ్యారు కదా హౌస్లోకి, నీట్గా అయితే అన్ని ఆర్గనైజేషన్ అయితే చేసేసుకున్నారు. ఆర్గనైజేషన్ చేసుకున్న తర్వాత చూపిస్తే బాగుంటుందని ఇప్పుడైతే మీకు షేర్ చేస్తున్నాను. వీడియో అనేది చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనము. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఇదే హోమ్ అయితే ఫస్ట్ వచ్చేసి పైన ఈ విధంగా పిన్ని అయితే దృష్టి గణపతి ఫోటో అయితే ఒకటైతే పెట్టింది. ఎందుకంటే ఎలాంటి నెగిటివిటీ అనేది మన ఇంటికి తగలకుండా ఈ విధంగా దృష్టి గణపతి ఉండడం వల్ల మనకు అనేది పాజిటివ్ పాజిటివ్నెస్గా ఉంటుందనేసి పిన్ని అయితే ఈ విధంగా పెట్టింది. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ కొన్ని చెట్లు అయితే పెట్టేసింది. మందారం చెట్టు అయితే పెట్టింది ఒకటి, అలా అలాగే అలోవెరాది ఒకటి పెట్టేసింది. చిన్న చిన్న చెట్లు అయితే ఇక్కడ అన్ని మొత్తం ఈ విధంగా అయితే పెట్టేసుకుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ తులసి చెట్టు అయితే ఈ విధంగా పెట్టింది పొద్దున్నే పూజ చేసుకోవడానికి. ఈ విధంగా మొత్తం చెట్లు అన్నీ పెట్టుకుంది. చెట్టు చెట్లు పెట్టుకోవడం అంటే పిన్నికి చాలా ఇష్టము, అందుకే అన్ని ఈ విధంగా అయితే పెట్టేసుకుంది. ఇక ఇక ఈ విధంగా షూస్ అన్ని పెట్టుకోవడానికి ఒక ర్యాక్ అయితే ఉంది, అక్కడ షూస్ అయితే పెట్టేసుకున్నారు. ఇక ఒక చైర్ అయితే వేసేసుకున్నారు ఇక్కడ. ఇక చిన్నాన్న వచ్చేసి పొద్దున్నే డ్యూటీకి వెళ్ళేటప్పుడు షూస్ అలాంటివి అయితే వేసుకోవడానికి బాగుంటుంది అనేసి ఇక బయట ఈ విధంగా చైర్స్ అయితే వేశారు. నెక్స్ట్ మనం ఇంకా లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు. ఇక అందరికీ welcome to house పిన్ని వాళ్ళది. వచ్చే మీ ఇంట్లో ఈ డోర్కి వచ్చేసి పిన్ని అయితే ఈ విధంగా స్వస్తిక్ చిత్రాలు అయితే రాసింది. ఇవి వచ్చేసి స్వస్తిక్ చిత్రాలు. ఇవి ఈ విధంగా డోర్కి రాసుకోవడం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కానివ్వండి, బయట నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ అనేది వీటి ఇవైతే లాగేసుకుంటాయని ఈ విధంగా అయితే రాసింది ఇంకా పిన్నిను. ఇక ఇక్కడ వచ్చేసి ఆంటీ వాళ్ళు దివాన్ అయితే వేశారు, సెట్ చేశారు, బాగుంది చూడడానికి. ఇక మా పాప అయితే చూసారు కదా, ఇక్కడ షుగర్ అయితే వేసి ఇచ్చింది మా ఆంటీ, తింటూ ఉంది ఇక్కడ కూర్చొనేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక ఫ్యాన్ అయితే ఈ విధంగా సెట్ చేశారు. ఇక వేసే సమ్మర్ అయితే వచ్చేసింది కదా, దానికోసమే ఇంకా ఈ విధంగా ఫ్యాన్ అయితే కొత్తగా అయితే తీసుకున్నారు ఇక్కడ. నెక్స్ట్ ఇంక ఇటు రా ఇంట్లోకి రాగానే హౌస్ డోర్కి అయితే ఆపోజిటివ్లో ఈ విధంగా టీవీ కార్నర్ అయితే ఒకటి ఇచ్చేసారు. దాన్ని ఈ విధంగా ఆర్గనైజేషన్ అయితే చేసుకున్నారు పిన్ని వాళ్ళు మొత్తం అన్ని. ఇక ఫస్ట్ పైన వచ్చేసి ఒక పెళ్లి ఫోటో అయితే పెట్టారు మా సిస్టర్ వాళ్ళది. నెక్స్ట్ వచ్చేసి సిస్టర్ వాళ్ళ పెళ్లి ఫోటోనే అది గ్రూప్ ఫోటో అయితే తీయించుకున్నారు మా పిన్ని, మా అంకలు, మళ్ళీ మా తమ్ముడు ముగ్గురు ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇటువైపు వచ్చేసి తన బర్త్డేకి అయితే మా పిన్ని వాళ్ళు చిన్నప్పుడు అయితే ఒక ఫోటో అయితే చేయించారు. ఇక ఇక్కడ వచ్చేసి ఒక చిన్న ఫ్లవర్ వాజ్ అయితే పెట్టేశారు. నెక్స్ట్ ఇంక ఇటు సైడ్ వచ్చేసామంటే ఇవి వచ్చేసి వాళ్ళ స్కూల్వి అన్ని గిఫ్ట్స్ అయితే ఇచ్చేసారు.
ఈ విధంగా మొత్తం అన్ని ఆర్గనైజేషన్ అయితే చేసేసి పెట్టుకున్నారు. అలానే ఇక్కడ వచ్చేసి ఒక చిన్నది ఫిష్ అక్వేరియం అయితే పెట్టారు మా తమ్ముడు. అంటే ఒక టూ ఫిషెస్ అయితే ఆ విధంగా వదిలాడు. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి తను మా సిస్టర్ వచ్చేసి ఎంబీఏ గ్రాడ్యుయేషన్ ఒక పిక్ అయితే ఫోటో అయితే చేసి ఇచ్చింది వాళ్ళ మమ్మీకి అయితే, గుర్తుగా ఉంటుంది నాదైతే అనేసి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా సిస్టర్ వాళ్ళది బర్త్డేకి అయితే నేనైతే గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశాను తనకి. చాలా బాగుంది ఇక శారీలో అయితే తను. ఇక ఇక్కడ వచ్చేసి టీవీ అయితే పెట్టేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ కింద వచ్చేసి చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, మన టీవీ రిమోట్స్ కానివ్వండి, మొబైల్స్ కానివ్వండి, అలాంటివన్నీ ఇక్కడైతే పెట్టేశారు. ఇంకా ఇక ఈ విధంగా టీవీ కార్నర్ అయితే ఉంది. ఇక ఇదే టీవీ కార్నర్కి రైట్ సైడ్లో వచ్చేసి ఒక పూజా రూమ్ అయితే ఇచ్చారు. ఈ విధంగా సింపుల్ అండ్ నీట్గా క్యూట్గా అయితే పూజా రూమ్ చాలా బాగుంది చూడడానికి అయితే. ఇక పైన వచ్చేసి రాధాకృష్ణుడి చిన్నది ఫోటో ఫ్రేమ్ అయితే ఆ విధంగా పిన్ని వాళ్ళు అయితే పెట్టారు. అలానే ఇక్కడ వచ్చేసి మామిడి తోరణాలు లక్ష్మీదేవి రూపంలో అయితే ఉన్నాయి, వాటిని అయితే ఈ విధంగా వేశారు ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఈ హౌస్ వచ్చేసి టూ బిహెచ్కే హౌస్ ఇది. నేను ఒక్కొక్కటికి అయితే మీకు ఇప్పుడైతే చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి హాల్లోకి ఎంట్రన్స్ అవ్వగానే ఇక టీవీ కార్నర్ ఈ విధంగా అయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సోఫా సెట్ అయితే వేశారు కదా, ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ వాషింగ్ మిషన్కి ఒక పాయింట్ అయితే ఇచ్చేసారు. ఇక ఇక్కడైతే వాషింగ్ మిషన్ అయితే అడ్జస్ట్ చేసుకున్నారు. అలానే ఇక్కడ ఇంకా ఒక వాష్ బేస్ కూడా ఇచ్చేసారు మనము హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి. ఇంకా ఇక్కడ పైన వచ్చేసి ఒక టేబుల్ లాగా అయితే కార్నర్లో ఇచ్చారు, దాని మీద ఈ విధంగా లిక్విడ్ అలాంటివన్నీ అయితే పెట్టేసుకున్నారు. ఇంకా ఇవి వాషింగ్ మిషన్కు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఒక రూమ్ అయితే ఇచ్చేసారండి, దాన్ని కూడా అయితే ఒకసారి చూపించేస్తాను మీకు, వచ్చేయండి. ఇక ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి మా తమ్ముడి రూమ్ ఇది. తనంతా ఈ విధంగా సెట్ చేసుకున్నారు, ఒక సిస్టమ్ అయితే పెట్టేసుకున్నాడు, బెడ్ అయితే ఉంది. అలానే తన బట్టలు అవి ఇవి పెట్టుకోవడానికి ఒక ఇది బీరువా అయితే ఇక్కడైతే సెట్ చేసుకున్నాడు తనైతే. ఇంకా అలానే ఈ రూమ్ అయితే ఈ విధంగా సెట్ చేసుకున్నాడు మా తమ్ముడే ఇష్టంగా అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అటు సైడ్ రూమ్కి అయితే వెళ్దాం మనము, రండి వచ్చేయండి. ఇక ఇటు సైడ్ రూమ్కి వెళ్ళే ముందు నేను మీకు కిచెన్ అయితే చూపించేస్తాను ఒకసారి. కిచెన్లోకి అయితే వచ్చేయండి. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా స్టవ్ పాయింట్ అయితే ఇచ్చారు. ఇంకా స్టవ్ అయితే ఈ విధంగా సర్దేసుకున్నారు ఇక్కడ. అలానే ఇక్కడ వచ్చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అనేసి సింక్ అయితే ఇక్కడైతే ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి మన ఐటమ్స్ అన్ని ఈ విధంగా పెట్టుకోవడానికి స్టోరేజ్ బాక్స్ అయితే చేశారు ఈ విధంగా కబోర్డ్ లాగా మొత్తం అన్ని ఇక్కడైతే సర్దేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన ఇంట్లో ఉన్న సామాన్లు పెద్ద పెద్ద ఐటమ్స్ అన్ని అయితే పైన అయితే ఈ విధంగా సర్దేసుకున్నారు. ఇంకా వచ్చేసి ఒక పెద్ద మనకి ప్లేట్ స్టాండ్ అయితే కొట్టించేశారు. వీటిలో వచ్చేసి మన ప్లేట్స్ అన్ని ఇక్కడ అరేంజ్ చేసుకునే విధంగా నీట్గా ఈ విధంగా పిన్ని అయితే సర్దేసుకుంది. మొత్తం గ్లాస్ కానీ పైన వచ్చేసి ప్యాన్స్ ఈ విధంగా నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే ఈ విధంగా పైన సర్దుకుంది. ఇంకా మొత్తం ఈ విధంగా ప్లేట్ స్టాండ్ అయితే అరేంజ్ అయితే చేసేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ అయితే ఇచ్చారు. ఇక ఫ్రిడ్జ్ వచ్చేసి ఇక్కడైతే వాళ్ళు సెట్ చేసుకున్నారు. అలానే ఇక ఓవెన్ కూడా దీని మీదనే పెట్టేసుకున్నారు. ఇంకా ఇబ్బంది లేకుండా మనకి ఎప్పుడైనా కావాలన్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు కదా అన్నట్లుగా అయితే ఇక్కడ పెట్టుకున్నారు. ఇక కిచెన్ మొత్తం అయితే ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నారు. ఇంకా ఇక మిగతా కొద్ది సామాన్లు అయితే ఇక్కడ కబోర్డ్స్ అయితే ఇచ్చేసారు. ఈ కబోర్డ్స్ లో అయితే ఈ విధంగా మొత్తం పిన్ని అయితే సర్దేసుకుంది. ఇంకా ఇక పెద్ద పెద్ద వస్తువులు ఉంటాయి కదా, గ్రైండరు మరియు పెద్ద మనము రైస్ పోసుకునే బాక్సెస్ అలాంటివి ఉంటాయి కదా, మొత్తం అన్ని ఈ కబోర్డ్స్ లో అయితే పెట్టేసుకున్నారు ఇంకా పిన్ని. ఇక కింద గ్యాస్ వచ్చేసి గ్యాస్ పాయింట్ కిందనే ఇచ్చారు వాళ్ళు. ఇక్కడ వచ్చేసి ఓన్లీ కనెక్ట్ చేసుకోవడం మాత్రమే ఇక్కడైతే పెట్టేశారు. ఇంకా ఈ విధంగా కిచెన్ మొత్తాన్ని అయితే నీట్గా సర్దేసుకుని ఆర్గనైజేషన్ అయితే చేసేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక టూ బిహెచ్కే కాబట్టి టూ బాత్రూమ్స్ అయితే ఇచ్చారు. ఒకటి వచ్చేసి కామన్ వాష్రూమ్ లాగా ఇక్కడే ఇచ్చేసారు, బయట హాల్లోనే, ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు కదా అనేసి. నెక్స్ట్ వచ్చేసి మీకు నెక్స్ట్ ఇంకొక రూమ్ అయితే చూపించేస్తాను, వచ్చేయండి. ఇక ఈ రూమ్ లోకి రాగానే ఈ విధంగా మొత్తం కబోర్డ్స్ అన్ని వాళ్ళే ఆర్గనైజ్ చేసి ఇచ్చేసారు. ఇంకా మనం ఓన్లీ సర్దుకోవడమే మొత్తం బట్టలన్నీ అయితే. అలానే ఒకటి ఇక్కడ వచ్చేసి మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చేసారు. దీన్నేం ఎక్కువ యూజ్ చేయడం లేదు పిన్ని వాళ్ళు, ఇలా పిన్ని వాళ్ళదే ఉంది కాబట్టి డ్రెస్సింగ్ టేబుల్ దీన్నే యూజ్ చేస్తున్నారు. ఇక ఇందులో వచ్చేసి మొత్తం శారీస్ మరియు డ్రెస్సెస్ అన్ని అయితే పిన్ని నీట్గా సర్దేసుకుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఐరన్ అయితే పెట్టుకున్నారు. ఐరన్ బాక్స్, ఐరన్ ఏమైనా బట్టలు ఉన్నట్టు కదా, అలా బట్టలు ఏమైనా ఉంటాయి కదా అలాంటి వాటిని అయితే ఐరన్ చేసుకోవడానికి అన్నట్లుగా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక విండో అయితే ఇచ్చేసారు. అలానే వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది, గాలి మరియు వెలుతురు నీట్గా అయితే చాలా బాగా అయితే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక ఇదే రూమ్ లోనే ఒక వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇక ఈ రూమ్ లో ఉన్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది కానీ అని ఈ బాత్రూమ్ అయితే యూజ్ చేసుకుంటారు. ఇంకా ఇక ఈ రూమ్ అయితే ఈ విధంగా సెట్ చేసుకున్నారు మొత్తం అన్ని అయితే.
ఆ పని పిన్ని అయితే ఎత్తుకుంది, నేనైతే వీడియో తీస్తున్నాను అనేసి తను చూశారు కదా ఎలా దిగుతుందో, మొత్తం అన్ని పీకేయడానికి అయితే రెడీగా అయితే ఉంటుంది మా పాప అయితే. ఇక హౌస్ అంతే మొత్తం అయితే చూపించేసాను మీకు, ఎలా ఉంది ఏంటి అనేది మీరైతే చెప్పండి.
ఇక చూసారు కదా ఆ పిన్ని వాళ్ళ హోమ్ టూర్ అయితే మొత్తం అంతా చూపించేసాను నేను. మీకైతే బాగా నచ్చింది అనుకుంటున్నాను. అలానే ఎవరైనా ఈ వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. అంత అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.